నమస్తే బాబాయ్, మన నెక్స్ట్ టైం చంద్రబాబు వస్తే బాగుండు, జగన్ వస్తే బాగుండు?
జగన్ వస్తాడు.
ఎందుకని?
ఆ?
ఎందుకని?
ఎందుకని ఆయన చేసే పనులు బాగున్నాయి కాబట్టి.
జగన్ వచ్చి మీకేం వచ్చింది పనులు?
ఆ? ఎవరేం పోబెట్టారు, మన పని పొద్దున్న లేచి మన పని మనం చేసుకోవాలా, ఊరికి వచ్చిందని అని చెప్పాల్సిందే అంతే.
పథకాలు వస్తున్నాయి మీకు?
ఆ?
పథకాలు వస్తున్నాయి?
ఉమ్.
ఏమేమి వస్తున్నాయి పథకాలు?
ఆ, అమ్మఒడి ఆ, నలభై ఐదేళ్ళది ఉంది వచ్చింది.
డబ్బు పథకాలు వచ్చినాయి.
ఉమ్.
మరి చంద్రబాబు ఉన్నప్పుడు ఎలా ఉంది పరిపాలన మీకు?
Chandrababu Naidu ఏమి ఇలే, ఎవరికి ఏమి ఇలే. Chandrababu Naidu ఎవరికి ఏమి ఇలే, ఏ ఏది పెంచలే, రైతులకి ఇలా ఎవరికి ఇలే. ఈయన రైతులకు వాళ్ళకి అందిస్తున్నాడు, ఆయన ఎవరికి ఏమి ఇలే. పింఛనీలు కూడా ఇరవై రెండు వందలు మూడు వందలు అటు ఇచ్చినాడు. ఇప్పుడన్నా మూడు వేలు నాలుగు వేలు ఇచ్చినాడు పింఛని. కుంటెళ్ళకు నాలుగు వేలు మూడు వేలు, వీళ్ళకు నాలుగు వేలు అటు ఇచ్చినాడు జగన్.
మా చంద్రబాబు pawan kalyan కలిసి వస్తున్నారు బాబా.
ఆ?
చంద్రబాబు pawan kalyan కలిసి వస్తున్నారు ఇదాబా.
పనుల కానీ ఎవరు కలిసి వచ్చినా జగన్ వస్తాడు.
జగన్ వస్తారు.
ఆ.
మా జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అన్నారు కదా.
ఏం లేదు, అదేం లేదు. మనుషులు అనుకుంటుంటారు మీ దోడలు మా దోడలు అంతే.
చంద్రబాబు అన్న గెలిపి నేను ఇంకా మెరుగైన పథకాలు ఇస్తా అన్నాడు.
Chandrababu Naidu ఇంతకన్నా ఏం పలుకులు వేయరు. ఈడ పలకరం ఇస్తాడు. రైతులు రెండు వందల యాభై రెండు వేల ఐదు వందలు బియ్యం అమ్ముతారు.
ఓకే, నీ మళ్ళీ జగన్ వస్తే బాగున్నాడు.
ఆ, జగన్ వచ్చే మేలు.
నమస్తే బాబాయ్, మా నెక్స్ట్ టైం ఎవరు వస్తే బాగుంటుంది?
ఆ. మన జగను అంతా ఇప్పుడు పెన్షన్లు అన్నీ బాగా ఇస్తున్నారు కదా.
ఎందుకని?
ఉమ్.
మీకు అందినాయి పథకాలు ఏమన్నా అందినాయా?
ఆ, ముందు అయితే ఏముందిలే, పింఛన్ మాత్రం వస్తుంది.
పింఛన్ మాత్రం వస్తుంది.
ఆ.
ఇంటికి వచ్చేస్తున్నారు పింఛన్ నీకు?
ఆ, వచ్చింది.
ఇంటికి వచ్చేస్తున్నారు. ఆ Chandrababu Naidu ఎలా ఇచ్చారు పెన్షన్ నీకు?
అప్పుడు ఇవ్వట్లేదు కదా ఇంతోట.
ఇప్పుడే జగన్ వచ్చాక పింఛన్ వచ్చింది.
ఆ?
జగన్ వచ్చాక పింఛన్ వచ్చింది మీకు.
అవును.
వాళ్ళు చంద్రబాబు అన్నారు జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటారు కదా.
ఎవరు అంటున్నారు?
జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ చంద్రబాబు.
ఎవరి ఇష్టం వాళ్ళు అంటుంటారు, అనేవాళ్ళు వాళ్ళ ఇష్టం అది. మనం ఏం చెప్తాం చెప్పండి.
మా చంద్రబాబు pawan kalyan కలిసి వస్తున్నారు బాబా.
రాని
వాళ్ళతో కలిసి రావడం వల్ల జగన్ భయపడుతున్నారు, జగన్ గారు భయపడుతున్నారు.
ఎవరు వస్తారు అనేది వాళ్ళు మనం ఏం చెప్పలేం కదా. భయపడతారో బాగుంటారో. ఆ? ఇప్పుడు వాళ్ళ మాట వాళ్ళు చెబుతుంటారు, వీళ్ళ మాట వీళ్ళు చెబుతుంటారు, అంతే.
మీకైతే మళ్ళీ జగన్ వస్తే బాగుండు ఉంటుంది.
మనకైతే జనగ వస్తే బాగుంది.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
ఆ?
మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
ఎమ్మెల్యే రామరెడ్డి గారు కదా, గెలుస్తాడు.
గెలుస్తాడా? ఓకే, నమస్తే బాబాయ్, మా నెక్స్ట్ టైం చంద్రబాబు వస్తామని జగన్ వస్తే బాగున్నా?
చెప్పు నమస్తే. ఇది
జగన్ వస్తే బాగుంది, చంద్రబాబు వస్తే మన సీఎం.
జగన్ వస్తేనే మేలు.
ఎందుకని?
ముసలిళ్ళకు ముతుకలకు చాలా మేలు. లేకపోతే పింఛన్లకు మండలం కాడ పంచాయతీ కాడ కొట్టుకొని సావాలా, వీడితేనే మేలు. లక్ష ఇంటికి ఇచ్చినారు, ముసలిళ్ళకు ముసలిళ్ళు ఇచ్చినారు, రైతు భరోసా ఇచ్చినాడు, విద్యా దీవెన ఇచ్చినాడు, వసతి దీవెన ఇచ్చినాడు, ఒంటరి మీద డబ్బులు ఇచ్చినాడు. ఇంతమందికన్నా ఇంతకన్నా ఏం చేయాలంగా?
అంటే చంద్రబాబు నన్ను గెలిపి నేను ఇంకా మెరుగైన పథకాలు చంద్రబాబు
వా వాడు ఇంతమంది కూడా ఆరు వందల పథకాలు ఇచ్చాడు. ఇది తెగేసినది ముందు వా వాని భవిష్యత్తుకి గ్యారంటీ లేదు. ఇది బొంగిస్తాడు వాడు.
మా జగన్ ఇచ్చే పథకాలు ప్రజలు సోమవారాలు అవుతున్నారని.
ఏ వాడు సోమవారం వాడు ఒక కూర్చున్నాడు, వాడు ఇంకా సోమవారం ఇస్తున్నాడు. వాడికన్నా ఈడు మేలు కదా. అప్పటికి ఇంకా ఏం సోమవారం ఇస్తున్నారు చెప్పండి, మీరు చెప్పండి.
మా జగన్ గారు
ముస్లిం మంది కాక ఇంటికాడ తెచ్చి పింఛన్ ఇస్తున్నారు. ఏం సోమవారం ఇస్తున్నారు? ముస్లింలు మండలం కాడ పోయి ఆఫీస్ పంజాబ్ కూడా గంట గంట కూర్చుంటున్నారు. ఆ సిస్టమ్ ఉంది ఇప్పుడు.
అప్పుడు లేదు, ఇప్పుడే ఉంది.
పిల్లలకు అమ్మడం పడుతుంది.
ఇప్పుడే ఉంది జగన్ వచ్చినాక సిస్టమ్ అది.
జగన్ జగన్ సిస్టమ్ ఉంటే ఇంతకుముందు లేదు కదా.
మరి చంద్రబాబు అన్నాడు జగన్, చంద్రబాబు అన్న జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అన్నారు కదా.
నూటికి నూరు రూపాయలు జగన్మోహన్ రెడ్డి మేలయ్యా. వాడు రౌడీ కాదా? వాళ్ళ మామ చంపి వాడు పైకి రాలేదా? వాళ్ళ బావ గడ్డకెళ్ళేదా? వాడు మంచోడా? ఎవడు మంచోడు?
ఎవరు మంచిది కదా మరి.
ఎవడు మంచోడు కాదు. ఈ వ్యక్తిగతంగా అంటే ముస్లిం ముతుకకు, పేదోళ్లకు చాలా బడుగు బలిగిన వర్గాల జగన్మోహన్ రెడ్డి చాలా మేలు.
మరి pawan kalyan మరి వైసీపీ అని గుడ్డలు కొడతారు
వాడు రాజకీయాల్లో శుద్ధ వేస్ట్ ఉండా కొడుకోడు. వాడు రాజకీయాలకు ఇప్పుడు తరం కావాడు. సినిమాలు ఎప్పుడు టాప్ హీరో, రాజకీయాల్లో వేస్ట్ హీరో.
అంటే pawan kalyan వైసీపీ గుడ్డలు ఇప్పి కొడతారు, రోడ్లు ఏమి తిప్పి కొడతాను.
వాడు వాడు ఓడిపోతే వాడు కొడతారు ముందు. ఇప్పుడు వాళ్ళు వైసీపీలు కొడతారు మని ఇప్పుడు ముందు ఆడడం కాదు, ముందు ఆడడం గొప్ప కాదు. వాడికి రాజకీయమే తెలుదు వాడికి. వాడంత వేస్ట్ ముండా కొడుకు ఒకడు లేడు.
ఓకే, మళ్ళీ జగన్,
రాజకీయం అంటే Chandrababu Naidu ఓకే ఒప్పుకుంటా, జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటా, ఏదో మోడీ చెప్పు, ఇంతకంటే ఎవరు చెప్పుకుంటా. కానీ పవన్ సినిమా హీరో రాజకీయ తరంగారు. ఒక ఎన్టీ రామారావు తప్ప, ఒక ఎన్టీ రామారావు తప్ప సినిమా హీరోలు ఎవరు తరం వాళ్ళు లేరు.
ఓకే, మళ్ళీ జగన్ వస్తే బాగుండు.
జగన్ వస్తే ఖచ్చితంగా బాగుంటుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే లక్షణం ఇస్తున్నాడు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారు మళ్ళీ, మీ ఎమ్మెల్యే. ఓకే బాబు, ఎవరు మీ ఎమ్మెల్యే?
ఫోన్ చేసి రెస్పాన్స్ చేస్తున్నారు, ఎమ్మటి రెస్పాన్స్ ఉంది. కాటసాని రామిరెడ్డి మాకు భయం లేదు, రామిరెడ్డి ఉన్నా మాకు భయం లేదు.
ఓకే బాబు, ఓకే.
సర్వోత్తమ పడుతున్నాడు మనుషులకు, ఏది కావాలో చేస్తున్నాడు.
నమస్తే బాబాయ్, మా నెక్స్ట్ టైం ఎవరు వస్తే బాగుంటుంది?
నమస్తే. జగనే దాంట్లో ఏమి దాని ఏముంది, జగన్ వచ్చి జగన్ ఎందుకంటే సంక్షేమ పథకాలు ఎక్కువ పెట్టినాడు కదా, సంక్షేమ పథకాలు ఎక్కువ ఉన్నాయి.
ఎందుకని?
అమ్మఒడి, రైతు భరోసా, ఇంకా ఆరోగ్యశ్రీ, దాన్ని పథకాలు దాన్ని పెట్టినాడు కదా. అటందుకు జగన్మోహన్ రెడ్డి వస్తేనే మేలు అని మేము ఆలోచన చేస్తున్నాం.
మరి జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అన్నారు చంద్రబాబు.
ఎవరన్నారు? బాగానే ఆపోజిట్ ఉందో వాళ్ళు అని అంటారు. మనకేం దానికి, మేము పార్టీలకు అతీతంగా కాదు, మేము రాజకీయ పరంగానే జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది అని అనుకుంటున్నాం.
పథకాలు అంతే అందరికి, పథకాలు అంతే అందరికి
అందరూ అంటారు, పింఛన్లు అందుతున్నాయి, అమ్మఒడి, రైతు భరోసా అమ్ముతున్నాయి.
కాదు. పథకాలనే ఒక వైసీపీలకి ఇస్తాను, మిగతా ఎవరికి ఇవ్వట్లే అన్నారు. పథకాలు అనేవి ఒక వైసీపీలకి ఇస్తాను, మిగతా ఎవరికి ఇవ్వట్లే అన్నారు కదా.
పథకాలని వైసీపీకి ఇస్తున్నాడా?
మిగతా మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లే అంటారు కదా.
ఎందుకు ఇవ్వడం లే? అందరికి ఇస్తున్నాడు.
అందరికీ
సామాజిక దానికి కుల వ్యవస్థ ఏం లేదు అట్లా.
ఓకే, మళ్ళీ జగన్ వస్తే బాగుండు. ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడు మళ్ళీ, మీ ఎమ్మెల్యే గారు గెలుస్తారు మళ్ళీ,
కానీ కాటసాని రామిరెడ్డి ఉండే ఇక్కడ ఎమ్మెల్యే.
గెలుస్తాడు మళ్ళా. ఓకే.